Hi friends, welcome back to Gopisri channel. ఈరోజు సుబ్రహ్మణ్యషష్ఠి సందర్భంగా పెందుర్తిలో ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఇవాళ అభిషేకం చేశారు. సో ఆ వీడియో మీకోసం పెడుతున్నాను, చూడండి. ముందుగా నీళ్ళతో అభిషేకం చేశారండి. అలాగే పాలు, మిగతా అన్ని రకాల సుగంధ ద్రవ్యాలు, పెరుగు, తేనె, నెయ్యి, గంధం, పసుపు, కుంకుమ, భస్మం అన్ని రకాలుగా అభిషేకాలు చేశారు.
పాలాభిషేకం, క్షీరాభిషేకం, గోక్షీరాభిషేకం జరుగుతుంది.
సో ఒకసారి చూడండి అందరూ కూడా.
గోక్షీరాభిషేకం, పెరుగు పెరుగు అభిషేకం, పెరుగుతో అభిషేకం చేస్తారు. పెరుగు అభిషేకం, తేనె అభిషేకం, తేనె అభిషేకం, తేనెతో అభిషేకం చేస్తారు. నెయ్యి అభిషేకం, నెయ్యితో అభిషేకం, చక్కెర అభిషేకం, చక్కెరతో అభిషేకం, చెరుకు రసం, చెరుకు రసంతో అభిషేకం, చెరుకు రసాభిషేకం,
పెందుర్తిలో ఉన్న భక్తులందరూ కూడా వచ్చి ఈ అభిషేకాన్ని తిలకించి ఆశీర్వాదాలు తీసుకున్నారండి. సో తర్వాత ఇంకా కంటిన్యూ చేశారు అభిషేకము. అభిషేకం అంతా అయిన తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చారు. సో చూడండి మీరు కూడా.
గంధాభిషేకం, గంధం గంధంతో భస్మాభిషేకం.
ఆ గుడి నైట్ అండి ఇది. సో గుడిని చాలా చక్కగా అలంకరించారు. సో ఒక్కొక్క భక్తులు వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. Thank you. నచ్చితే లైక్ చేయండి. Thank you. Please subscribe channel.